కృపా కనికరము గల దేవా, నీకే వేలాదిగా వందనాలు స్తోత్రాలు అర్పించుకొంచున్నాను దేవా. గడిచిన కాలమంతయు ప్రభువా మాకు తోడై ఉండి మీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి ఇప్పటి వరకు తండ్రి ప్రభా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు, కాచి కాపాడినందుకు మీకు వేలాదిగా వందనాలు స్తోత్రాలు అర్పించుకొంచున్నాను దేవా. తండ్రి ప్రభా, ఇప్పుడు తండ్రి ఇప్పటి వరకు పాటల ద్వారా ఆరాధన ద్వారా తండ్రి మీరు మహిమ పొందారని మేము నమ్ముచున్నాం దేవా. తండ్రి ప్రభా, వాక్యం ఇప్పుడు ధ్యానించుకొంచుండగా తండ్రి ప్రభా ప్రతి ఒక్కరూ తండ్రి ప్రభా తమ హృదయాలు విప్పి తండ్రి ప్రభా వాక్యం విని తమను తాము సరిచేసుకునేలాగున సహాయం చేయండి తండ్రి ప్రభా. ప్రతి విధమైన సైతాను శోధన, చీకటి అంధకార శక్తుల నుంచి ప్రభా మాకు విడుదల దయచేయండి ప్రభా. తండ్రి ప్రభా, ఈ వాక్యం తండ్రి ప్రభా ధ్యానించుకునే సమయం అంతట్లో కూడా తండ్రి ప్రభా మీరే మాకు తోడై ఉండి మమ్మల్ని రక్షిస్తారని ఆశిస్తూ తండ్రి ప్రభా వాక్యం చెప్పే నాకు తండ్రి ప్రభా నీ సన్నిధి కాపుదలు తోడే ఉంచి నేను కాదు కానీ తండ్రి ప్రభా నీవే నా స్థానంలో ఉండి ప్రతి ఒక్కరితో మాట్లాడమని, నా నోటికి నోరుగా నోటికి బూరగా ఉండి తండ్రి ప్రభా మీరే సహాయం చేయమని ఈ చిన్ని ప్రార్థన యేసు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులి వెచ్చగా ఉన్నావు గనక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను. అసలు దేవుడు మనల్ని ఎందుకు ఉమ్మివేస్తాడు? మనం దేవుడి చేత ఎందుకు ఉమ్మివేయబడతాం? పరిశుద్ధాత్ముడు ఏమంటున్నాడంటే ఉంటే చల్లగా ఉండాలి, లేకపోతే వెచ్చగా ఉండాలి. అంటే ఉంటే లోకానుసారంగా ఉండాలి, లేకపోతే దైవానుసారంగా ఉండాలి. అలా కాదని రెండు పడవల మీద కాలేస్తే దేవుడు ఉమ్మివేస్తా అని అంటున్నాడు. అంటే ఎవరైతే మనుష్యుల మెప్పు కోసం ఏదో మనుషులు మనల్ని పొగడాలి అని ఒక వేషాన్ని ధరించుకొని జీవిస్తామో వాళ్ళని దేవుడు వేషధారులు అని అంటున్నాడు. వేషధారులు అంటే మన నిజ స్వరూపాన్ని లోపల దాచిపెట్టి వేరే వాళ్ళ పొగడ్తల కోసం మనం ఇంకో వేషాన్ని ధరించుకుంటే అటువంటి వారిని వేషధారులు అని అంటారు. వేషధారులు చాలా ప్రమాదకరం. వాళ్ళ నుంచి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వారికి క్షమాపణ ఉండదు. అలాగే పరలోక రాజ్యంలో వారికి స్థానము కూడా లేదు. అయితే వేషధారుల యొక్క లక్షణాలను మనము ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వరకు.
వేషధారులారా, ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. చాలు. మొట్టమొదటిగా దేవునికి మన హృదయం ఇవ్వకపోతే మనం వేషధారులము. మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన యొక్క హృదయాన్ని దేవునికి సమర్పించుకోవాలి. అంతేకాని దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనల్ని మనం బలవంతంగా పాటలు పాడి వచ్చాం కదా ఇప్పుడు పాటలు పాడాలి, ఆరాధన చేయాలి, వాక్యం వినాలని మనల్ని మనం బలవంతం చేసుకోకూడదు. అటువంటి వారిని దేవుడు వేషధారులు అని అంటున్నాడు. చిన్న పిల్లల్ని చూసుకున్నా స్కూల్కి వెళ్తే పాటలు వినాలంటే వాళ్ళు మనసు పెట్టి వింటే వాళ్ళకి అప్పుడు మైండ్లోకి ఎక్కుతాయి. అలాగే మనము సంఘంలో దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కూడా వాక్యం మనం మనసు పెట్టి వింటే అది మన మైండ్లోకి ఎక్కుతుంది. అప్పుడు మనకి ఆశీర్వాదం. పాటలైనా ఆరాధన అయినా మనము హృదయాన్ని మన యొక్క హృదయాన్ని దేవుడికి అర్పించి ఆరాధన చేస్తే, పాటలు పాడితే అది దేవునికి మహిమకరంగా ఉంటుంది. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనము మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన యొక్క హృదయాన్ని దేవునికి సమర్పించుకోవాలి. అలాగే రెండవదిగా యోబు ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. యోబు ముప్పై ఒకటవ అధ్యాయము, మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారిని అవుదును. మనిషి అన్నాక, మానవులు అన్నాక పాపం చేయడం సహజం. మనం అనేక రకాల పాపములు చేస్తాం రోజు. చూడకూడని చూసి మన చూపుల ద్వారా పాపం చేస్తాం, చేయకూడని చేసి మన చేతుల ద్వారా పాపం చేస్తాం, మాటలు మాట్లాడకూడని వ్యర్థమైన మాటలు మాట్లాడి మాటల ద్వారా పాపం చేస్తాం, మన దేహం ద్వారా పాపం చేస్తాం, నడక ద్వారా పాపం చేస్తాం. ఇలా అనేక విషయాల్లో మనము పాపం చేస్తూనే ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, అలా మన వల్ల తెలిసి తెలియక పాపం జరిగినప్పుడు మనము దేవుని సన్నిధికి వచ్చి మన పాపాలని ఒప్పుకోవాలి. దేవా, తెలిసి తెలియక నా ద్వారా పాపం జరిగింది, నిన్ను బాధ పెట్టే బాధ పెట్టాలి అని నేను కావాలని పాపం చేయలేదు, కానీ నా వల్ల తెలిసి తెలియక పాపము జరిగిపోయింది అని మనము దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే అప్పుడు దేవుడు మనల్ని క్షమిస్తాడు. అంతేగాని పాపము చేసి దేవుని సన్నిధికి వచ్చి మళ్ళీ మన పాపాన్ని కప్పుకునే ప్రయత్నం చేస్తే అటువంటి వారిని దేవుడు వేషధారి అని అంటున్నాడు. కాబట్టి మనము దేవుని సన్నిధికి వచ్చి మనం పాపం చేసినప్పుడు మన పాపాల్ని మనము ఒప్పుకోవాలి.
దేవుడి సన్నిధిలో మనము క్షమాపణ అడగాలి. మూడవదిగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు
వేషధారుల వలె
వేషధారుల వలె ఉండవద్దు,
ఉండవలెనని
మనుష్యులకు కనబడవలెనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను
ప్రార్థన చేయుట వారికి
ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మనము ఎప్పుడైనా మూడవదిగా మనుష్యుల కొరకు కాకుండా దేవుని మెప్పు కోసం ప్రార్థన చేయాలి. ఎప్పుడైనా సరే మనుష్యులు చూస్తున్నారని, అంటే మనుష్యుల ముందు సమాజ మందిరంలో అందరు వీధులలో నిల్చొని ప్రార్థన చేస్తే అబ్బా వీడు ఎంత బాగా ప్రార్థన చేస్తున్నాడో అన్న మెప్పు కోసం కాకుండా మనము మన గదిలోకి వెళ్ళి, దేవుడు ఏం చెప్తున్నాడు, మనము మన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు చూచుచున్న నీ తండ్రికి రహస్యముగా ప్రార్థన చేస్తే అప్పుడు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇయ్యును అని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే తర్వాత వచనం చూస్తే అన్యజనుల వలె వ్యర్థంగా ప్రార్థన చేయకుండా, వ్యర్థమైన మాటలు వాడి ప్రార్థన చేయకుండా మనల్ని మనము తగ్గించుకొని ప్రార్థన చేయాలి. మనల్ని మనము నీతిమంతులుగా ఎంచుకోకూడదు, దేవుడు మనల్ని నీతిమంతులుగా ఎంచాలి. అది మనకు ఆశీర్వాదకరం. కాబట్టి మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఎప్పుడైనా మనము మనుష్యుల కొరకు కాక దేవుని మెప్పు కొరకు ప్రార్థన చేయాలి. నాలుగవదిగా మత్తయి సువార్త అదే ఆరవ అధ్యాయము పదహారవ వచనం చూసినట్టయితే,
ఉపవాసము చేయునప్పుడు
మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి,
ఉపవాసము చేయుచున్నట్టు
తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలెనని
కనపడవలెనని ముఖములను వికారము చేసుకొందురు.
వారు తమ ముఖములను వికారము చేసుకొందురు.
ఫలము పొంది
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
చేయుచున్నట్టు
ఉపవాసము చేయుచున్నట్టు
కనపడవలెనని కాక
మనుష్యులకు కనపడవలెనని కాక
రహస్యమందున్న నీ తండ్రికే
రహస్యమందున్న నీ తండ్రికే కనపడవలెనని
ఉపవాసము చేయనప్పుడు
నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము.
తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి
అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలమిచ్చును.
కొంతమంది ఉపవాస కూడికల్లో చూస్తే ముఖమంతా ఒక రాగ పెట్టుకొని ఉంటారు. ఎందుకు అలా పెట్టుకున్నావు అని అంటే, నేను ఉపవాసం ఉంటున్నాను, ఈరోజు ఉపవాస ప్రార్థన కదా, ఏదో కష్టంగా ఉపవాసం ఉంటున్నాను, మళ్ళీ పాస్టర్ గారు అడిగితే తిరుగుతారని అలా ఉపవాసం ఉంటారు. అలా ఉపవాసం ఉన్నా ఉండకపోయినా ఒకటే. క- ఎప్పుడైనా ఉపవాస ప్రార్థన అయినా, కన్నీటి ప్రార్థన అయినా, మామూలుగా చేసే ప్రార్థన అయినా సరే మనం ఇష్టపూర్తిగా చేస్తే దేవుడు దాన్ని ఆలకిస్తాడు. మనము కష్టంగా బలవంతంగా ఎవరో కోసం చేస్తే అది దేవుడు అంగీకరించడు. మరియు అలా చేసే వాళ్ళని దేవుడు వేషధారులాగా తీర్ తీర్పు తీర్చాడు. కాబట్టి ఇష్టం లేకుండా కాదు, మనము ఇష్టంతో మనస్ఫూర్తిగా ఉండి ప్రార్థన చేయాలి. అలాగే వేషధారుల గురించి దేవుడు మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో ప్రస్తావించడం జరిగింది. అందులో మనము ఒకటి చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూసినట్లయితే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగుపడును, కానీ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నవి. చాలు. అయితే దేవుడు వేషధారులను సున్నము కొట్టిన సమాధులారా అని పిలుస్తున్నాడు. అంటే సమాధులకు సున్నం కొడితే ముందు చాలా బాగుంటది, చూడ చూడటానికి రమ్యంగా ఉంటది, కానీ లోపల కుళ్ళిపోయిన ఎముకలతో కంపు వాసనతో ఉంటది. అలాగే వేషధారులు కూడా పైకి మీరు చూడ్డానికి నీతిమంతులుగానే ఉన్నారు, కానీ లోపల అంతా కుళ్ళుతో కుతంత్రాలతో నిండి ఉన్నారు అని చెప్పి దేవుడు అంటున్నాడు. అటువంటి వారు మనలో ఉన్నారా? ఉంటే, అటువంటి వ్యక్తిత్వం మనలో కూడా ఉంటే ఇప్పుడే మనల్ని మనము సరిచేసుకోవాలి. అటువంటి వారికి పరలోకంలో స్థానం లేదు. ఎందుకంటే అటువంటి వారిని దేవుడు తన నోట నుండి ఉమ్మివేస్తా అని అంటున్నాడు. మనము చివరి దినాల్లో జీవిస్తున్నాం, రాకడ అత్యంత సమీపంలో ఉంది. కాబట్టి ఒకవేళ ఇంకా మనము వేషధారణ వంటి జీవితం జీవిస్తున్నామంటే చివరికి మనము నరకానికే చేరాలి. అక్కడ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి ఇప్పటికైనా మనము ఈ పాత రోత జీవితాన్ని ఇక్కడే వదిలేసి మనము మారు మనసు పొందాలి. మారు మనసు ఎం-, ఎందుకు పొందాలి? మారు మనసు పొందకపోతే ఏమవుతుంది? మనం పరలోకానికి చేర్చబడమా? రోజు ప్రార్థన చేస్తున్నాం కదా, ప్రతి ఆదివారం సంఘానికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం కదా, మారు మనసు పొందకపోతే? రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము.
రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. అంటే మారు మనసు పొందకపోతే నీకు నీవే ఉగ్రతను కొని తెచ్చుకుంటున్నావు అని అంటున్నాడు ప్రభు. మారు మనసు పొందకపోతే మనము దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించినట్టే. అలాగే లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు చదివినట్టయితే, లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి. అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, మనలో చాలా మంది అనుకుంటారు అన్యజనులు చూసి వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో, వాళ్ళు ఎంత సుఖంగా ఉన్నారు, లైఫ్ అంటే వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అని అనుకుంటాం. కానీ వాళ్ళు ఈ రోజు ఇక్కడ సుఖంగా జీవిస్తే రేపొద్దున నరకంలో వాళ్ళు యాతన అనుభవిస్తారు. ఇప్పుడు మనము కష్టపడుతున్నాం కాబట్టి లాజరు వల్లే ఇప్పుడు ఎవరైతే కష్టపడతారో రేపొద్దున పరలోక రాజ్యం అందు వాళ్ళు సుఖాన్ని అనుభవిస్తారు. మనం ఇప్పుడు కష్టపడినా దేవుడి కోసం మనం ఎంత కష్టపడినా అది పరలోక రాజ్యంలోకి చేరిన తర్వాత మనకు అది ఆశీర్వాదంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మనము అన్యజనులతో మనల్ని మనం పోల్చుకొనకుండా, ఇంకా ఎవరైనా మారు మనసు పొందకుండా ఉంటే త్వరగా మారు మనసు పొంది పరలోక రాజ్యంలోకి, నిత్య రాజ్యంలోకి చేరాలి. కాబట్టి ఎప్పుడైనా సరే మనము పాపము చేయకుండా స- దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు మన యొక్క హృదయాన్ని దేవుడికి సమర్పించుకొని మన యొక్క పాపములను కప్పుకొనకుండా జీవించాలి. మనలో ఇంకా ఎవరైనా వేషధారణ జీవితం కలిగి ఉంటే దాన్ని వదిలేసి దేవునికి మహిమకరంగా, సమాజానికి మాదిరికరంగా జీవించి పరలోకానికి చేర్చబడే మహిమను, అట్టి భాగ్యాన్ని మనం అంద మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించి సఫలపరచును గాక.